హరహర మహాదేవ శంభో శంకర నమశివాయ. ఫిబ్రవరి ఇరవై నాలుగు సోమవారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఈ రాశి ఫలాలు ఈరోజు ఎవరికి ఎలా ఉన్నాయి, ఏ రాశి వాళ్ళు ఎలాంటి పరిహారం చేస్తే మంచి జరుగుతుంది, మీకు ఈరోజు అదృష్టం ఎలా ఉండబోతుంది, మీరు ఈరోజు ఏవైనా పనులు చేయాలంటే ఏం చేయాలి, వీటన్నింటి గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికెప్పుడు రాశి ఫలాల గురించి, ఆధ్యాత్మిక విషయాల గురించి తెలుసుకోవడానికైతే మన ఛానల్ని ఫాలో అవ్వండి. ముందుగా మేషరాశి విషయానికి వస్తే ఈరోజు మీకు బిడ్డ లేదా వృద్ధుల యొక్క ఆరోగ్యం పాడయ్యే అవకాశం ఉంటుంది. ఇది మీ వైవాహిక జీవితంపై ప్రభావాన్ని నేరుగా చూపుతుంది. అందువల్ల మీకు ఆందోళన కలిగించవచ్చు. జాగ్రత్తగా ఉండండి. మీరు విద్యార్థులైతే, మీరు విదేశాలలో చదువుకోవాలి అనుకునే వారైతే మీ ఇంటి ఆర్థిక పరిస్థితులు మిమ్మల్ని నిరాశకు, బాధకు గురి చేస్తాయి. సామాజిక కార్యక్రమాలు మీకు మంచి పరపతి గల వారితోనూ ప్రముఖులతోనూ పరిచయాలు పెంచుకోవడానికి తగిన అవకాశాలు కూడా కల్పిస్తాయి. మీ శ్రీమతితో భావోద్వేగపు బ్లాక్మెయిల్ కానీ దోపిడీని కానీ మానుకోవాలి. ఈరోజు చేసే ఉమ్మడి వ్యాపార ప్రయత్నాలు అనేది ఫలిస్తాయి. కానీ మీరు భాగస్వాముల నుండి వ్యతిరేకతను ఎదుర్కొంటారు. శాస్త్రోత్తకమైన కర్మలు, హోమాలు, పవిత్రమైన వేడుకలు ఇంటిలో నిర్వహించబడతాయి. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీకు కాస్త నష్టం తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం దృశ్యమానంగా సవాలు చేయబడిన వ్యక్తులకు సహాయం అనేది చేయండి. మీ ప్రేమ జీవితంలో సానుకూలంగా ఈరోజు మంచిగా ఉంటుంది. ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళకి సహాయం చేయండి. ఈరోజు మీకు ఆరోగ్యం, కుటుంబం, పెళ్ళైన వాళ్ళకి చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. సంపద వాళ్ళకు కూడా కొంచెం ఆచితూచి అడుగులు వేయండి. ఖర్చులు అనేది ఆచితూచి పెట్టండి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగ విషయంలో అయితే మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. అదే ఆధ్యాత్మికతకు ప్రాథమిక అర్హత అనేది తెలుస్తుంది. మనసే జీవితానికి ప్రధాన ద్వారం. మరి మంచి చెడు ఏదైనా మనసు ద్వారానే కాబట్టి అనుభవానికి వచ్చేది కూడా అప్పుడే. అదే జీవితంలోని సమస్యలను పరిష్కరిస్తుంది, ప్రకాశించేలా చేస్తుంది. ఈ రోజు మూలధనం సంపాదించగలుగుతారు. మొండి బకాయిలు వసూలు చేస్తారు. లేదంటే కొత్త ప్రాజెక్టుల కోసం, నిధుల కోసం అడుగుతారు. కుటుంబంలోని ఒక మహిళ ఆరోగ్యం ఆందోళనకు కారణం కావచ్చు. ప్రేమ సానుకూల పవనాలనేది ఈరోజు వీస్తుంది. ఒకవేళ మీరు కొత్తగా భాగస్వామ్యం, వ్యాపార ఒప్పందాల కోసం చూస్తుంటే అప్పుడు మీరు ఒప్పందం చేసుకునే ముందుగానే అన్ని వాస్తవాలను తెలుసుకుని ఉండటం అవసరం. అనవసర పనుల వలన ఈరోజు మీ సమయం వృధా అవుతుంది. తన జీవితంలో మీ విలువను గొప్పగా వర్ణించడం ద్వారా మీ జీవిత భాగస్వామి ఈరోజు మిమ్మల్ని ఎంతగానో ఆనందపరిచే అవకాశం ఉంటుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం హనుమాన్ చాలీసా లేదంటే సంకట్ మోచన్ అష్టకం అనేది చదవండి. రామస్తుతిని కూడా పఠించండి. అంత మంచి జరుగుతుంది. మీ కుటుంబంలో మరింత పవిత్రత అనేది మంచిగా ఉంటుంది. ఈ రోజు మీకు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగ విషయం అయితే చాలా చాలా అద్భుతంగా ఉండబోతుంది. కుటుంబ జీవితం అలాగే పెళ్ళైన వాళ్ళకైతే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏవైనా నిర్ణయాలు ఆచితూచి అడుగులు వేయండి. ఇక మిథున రాశి విషయానికి వస్తే ఈరోజు రక్తపోటు గల రోగులు దానిని తగ్గించుకోవడానికి, తమ కొలెస్ట్రాల్ని అదుపులో ఉంచుకోవడానికి రెడ్ వైన్ అనేది తీసుకుంటే మంచిదే. ఇది మరింతగా తీసుకోకుండా లిమిట్గా తీసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే కుటుంబంలో ఎవరైనా అనారోగ్యానికి గురైతే మీరు ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటారు. మీరు ఈ సమయంలో డబ్బు కంటే మీ కుటుంబానికే ప్రాధాన్యత ఇవ్వగలిసి ఉంటుంది. ఈ రోజు మీ ఇంటి లోపల బయట కూడా పెను మార్పులు చేసే అవకాశం ఎక్కువగా ఉంది. మీ మీ ప్రేమికురాలు ఎవరైనా కూడా ఎమోషన్గా బ్లాక్మెయిల్ చేయడానికి ప్రయత్నిస్తే అస్సలు ఒప్పుకోకండి. మీరు ఇంతకాలంగా నిత్యం చేసేందుకు ఎదురు చూస్తూ వస్తున్న పనిని ఈరోజు అంది పుచ్చుకోగలిగే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో కొంత భాగాన్ని ఉపయోగించుకొని మీ జీవిత భాగస్వామితో బయటకు వెళ్తారు. అయినప్పటికీ ఇద్దరి మధ్య చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. మీ బంధువులు ఈరోజు మీ వైవాహిక జీవితపు ఆనందానికి కొన్ని ఇబ్బందులు తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆవులకు బచ్చల కూర అనేది పెట్టండి. ఇలా చేయటం వల్ల ప్రేమ జీవితం అనేది మెరుగుపడుతుంది. ఈరోజు మీకు ఆరోగ్యం, సంపద, కుటుంబ విషయం అనేది కొంచెం ఆచితూచి అడుగులు వేయాలి. మరీ గొప్పగా లేదు, మరీ చెడ్డగా కూడా లేదు, ఒక రకంగా ఉంటుంది. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగ విషయం, పెళ్లి అయిన వాళ్ళకైతే చాలా చాలా ఘోరంగా ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే ఈరోజు ఆఫీసుల్లో ఇండోర్, అవుట్డోర్ అంటే ఇంటి లోపల ఆడేవి, బయట లోపల ఆడేవి కూడా మీకు ఆటలు అనేది ఉంటాయి. వాటిలో మీరు పార్టిసిపేట్ చేస్తారు. ఆర్థికపరమైన సమస్యలను మీరు ఈరోజు ఎదుర్కొంటారు. అయినప్పటికీ మీరు మీ తెలివితేటలతో, జ్ఞానంతో మీ కష్టాలను లాభాలుగా మార్చుకుంటారు. మీరు మీ శ్రీమతితో సినిమా హాల్లోనో లేదంటే రాత్రి డిన్నర్లోనో కలిసి ఉండటం అనేది మిమ్మల్ని మీ మీ మూడ్ని చక్కగా రిలాక్స్ చేసి అద్భుతమైన మూడ్ని వచ్చేలాగా చేస్తుంది. మీ ప్రియురాలి అవకతవకల ప్రవర్తన మీ మూడ్ని అప్సెట్ చేసే అవకాశం ఉంటుంది. పెద్ద వ్యాపార ఒప్పందం చేసుకునేటప్పుడు మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకోండి. ఈ రోజు మీ జీవిత భాగస్వామి చర్య వల్ల మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నించండి. అలాగే వినోదం, సోషలిజం అనేవి కూడా ఉంటాయి. కానీ అది మంచికే జరుగుతుంది. ఆ తర్వాత మీ భార్యతో మీరు బాగానే ఉంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఒక సంతృప్త ప్రేమ జీవితం కోసం జంతువుల వైపు క్రూరత్వంగా ఉండకుండా వాటిని మంచిగా చూసుకోండి. అలాగే మీ ప్రేయసికి సంబంధించి ఎవరైనా శాకాహారులు అంటే మాంసాహారం తినాలి అంటే కూడా లేదు శాకాహారం తిందాము ఈ రోజు అని వెజ్జే తినడానికి ప్రయత్నించండి. ఇలా చేయడం వల్ల మీ ప్రేమ జీవితం బాగుంటుంది. ఈరోజు మీకు ఆరోగ్యం, కుటుంబం, పెళ్ళైన వాళ్ళకి సంపద విషయంలో బాగానే ఉంటుంది. ఎవరికైతే ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం విషయం ఉంటుందో అవి మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది.
ఇక సింహరాశి విషయానికి వస్తే క్షణికావేశంతో ఏదో ఒక నిర్ణయం అస్సలు తీసుకోకండి. అది మీ సంతానానికి హాని కలిగించే అదవుతుంది. ఈరోజు ప్రారంభం మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని కారణాల వల్ల మీరు ధనాన్ని ఖర్చు చేయవలసి ఉంటుంది. ఇది మీకు ఇబ్బందిని కలిగిస్తుంది. పని ఒత్తిడి తక్కువగా ఉండి మీ కుటుంబ సభ్యులతో హాయిగా గడపగలిగే రోజు అవుతుంది. కొత్తగా ప్రేమ బంధం ఏర్పడే అవకాశాలు గట్టిగా ఉన్నాయి. అయినా కానీ మీ వ్యక్తిత్వం, విశ్వసనీయత వివరాలను అనేది బయలుపరచుకోదు. సృజనాత్మకత గల వారికి విజయవంతమైన రోజు అవుతుంది. ఈ రోజు మీకు చిరకాలంగా ఎదురు చూస్తున్న ప్రేమ గుర్తింపు లభిస్తుంది. మీరు ఈ రోజు మంచి నవలను కానీ మ్యాగజైన్ కానీ చదువుతూ కాలం గడుపుతారు. వైవాహిక జీవితం విషయంలో ఈ రోజు అన్ని విషయాలు చాలా ఆనందంగా గడుస్తాయి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆరోగ్యంగా అద్భుతంగా ఉండాలి అంటే ఈ రోజు ఆకుపచ్చ రంగు దుస్తులు అనేది ధరించడానికి ప్రయత్నించండి. ఈ రోజు మీకు ఆరోగ్యం అనేది చాలా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. సంపద విషయంలో కూడా ఆచితూచి ఖర్చు అనేది పెట్టండి. కుటుంబ జీవితం కూడా నార్మల్ గానే ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రేమ జీవితం అలాగే ఉద్యోగ జీవితం కూడా కొంచెం పర్వాలేదు, కానీ మరీ అంత గొప్పగా లేదు. పెళ్ళైన వాళ్ళకైతే ఈరోజు బాగానే ఉంటుంది. ఇక కన్యారాశి విషయానికి వస్తే మీరెంత హుషారుగా ఉన్నా కానీ మీకు ఈరోజు ఆత్మీయులు ఒకరు మీ వద్ద ఉండలేరు కనుక మిస్ అవుతారు వాళ్ళని. మీ దగ్గర అప్పు తీసుకున్న వారి నుండి మీకు సమాచారం లేకుండా డబ్బు మీ ఖాతాలో జమ చేయబడుతుంది. ఇది మీకు ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. మీరు మీ శ్రీమతితో సినిమా హాల్లోనో లేదా రాత్రిపూట డిన్నర్లోనో కలిసి ఉండటం అనేది మిమ్మల్ని, మీ మూడ్ని చక్కగా రిలాక్స్ చేసి అద్భుతమైన మూడ్ని రప్పించగలుగుతుంది. ఈ రోజు రొమాన్స్ మంచి ఉత్సాహభరితంగా ఉంటుంది. మీరు ఎక్కువ ప్రేమించే వ్యక్తిని సంప్రదించి ఆ రోజుని ఉత్తమమైనదిగా మార్చుకోండి. ఆఫీసులో చాలా రోజులుగా ఇబ్బందులు పడుతూ ఉంటే ఈ రోజు మీకు ఎంతో మంచి రోజుగా మిగులుతుంది. మీ చుట్టాలందరికీ దూరంగా ఈరోజు ప్రశాంతవంతమైన చోటుకైతే వెళ్తారు. పెళ్లిపై సోషల్ మీడియాలో ఎన్నో జోకులు మిమ్మల్ని పలకరిస్తూ ఉంటాయి. వైవాహిక జీవితానికి సంబంధించిన పలు అద్భుతమైన వాస్తవాలు మీ కళ్ళ ముందు వచ్చి నిలబడతాయి. వాటిని చూసి ఆశ్చర్యానికి లోనవడం మీ వంతవుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం పసుపు దుస్తులను తరచుగా ధరించండి. ఇది మీ వృత్తి జీవితాన్ని పెంచుకోవడానికి పనికొస్తుంది. ఈ రోజు మీకు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగ విషయం, పెళ్ళైన వాళ్ళకి అన్నీ కూడా ఈ రోజు మీకు అద్భుతంగా ఉంటుంది. ఇక తులారాశి విషయానికి వస్తే శారీరక ఆరోగ్యం కోసం ప్రత్యేకించి మానసిక దృఢత్వం కోసం ధ్యానం, యోగా చేయండి. అనుభవం ఉన్న వారి సలహాలు లేకుండా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి. లేదంటే మీరు నష్టాలను చవిచూస్తారు. మీ సంతానానికి చెందిన ఒక ఆహ్వానం అనేది మీకు సంతోషకరంగా ఉంటుంది. వారు మీ ఆశల మేరకు ఎదిగి మీ కలలను నిజం చేసే అవకాశం ఉంటుంది. మీకు ఇష్టమైన వ్యక్తితో పిక్నిక్ వెళ్ళడం ద్వారా మీ విలువైన క్షణాలలో మళ్ళా మీరు జీవిస్తారు. మీ దబాయింపు స్వభావం మీ సహ ఉద్యోగులచే విమర్శలకు గురవుతుంది. కుటుంబ అవసరాలు తీర్చే క్రమంలో మీరొకరు మీరు విశ్రాంతి తీసుకోవడం మర్చిపోతారు. కానీ ఈరోజు మీరు మీ కొరకు కొంత సమయాన్ని కేటాయిస్తారు. మీరు కొత్త అలవాట్లను అలవాటు చేసుకుంటారు. మీరు మీ జీవిత భాగస్వామి ఈరోజు అద్భుతమైన వార్తనైతే అందుకుంటారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం మెరుగైన వ్యాపార అవకాశాల కోసం, ఆర్థికంగా బాగుండటం కోసం ఉదయం పదకొండు సార్లు సూర్యోదయ నమః అనే శ్లోకం అనేది ఉంటుంది. ఓం హరాం హ్రీం హం సం సూర్యాయ నమః అనేది ఒక మంత్రం ఉంటుంది. ఈ మంత్రాన్ని పదకొండు సార్లు పఠించండి. ఈరోజు మీకు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగ విషయం, పెళ్ళైన వాళ్ళకి చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. సంపద విషయంలో మాత్రమే కొంచెం ఆచితూచి ఈరోజు ఖర్చులు పెట్టండి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే మీరు ఈరోజు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలి. అవి మిమ్మల్ని బాగా టెన్షన్ పెట్టి ఎక్కువ భయపడేలాగా చేస్తాయి. ఈరోజు మీరు డబ్బంతా ఎంత ముఖ్యం అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా అనవసరంగా ఖర్చు పెట్టవలసిన చోట భవిష్యత్తు మీద ఎలాంటి ప్రతికూల ప్రభావం చూపుతుందో తెలుసుకుంటారు. నెగిటివ్ ఎక్కువగా వస్తుందనేది తెలుసుకుంటారు. ఈ రోజు మీ తెలివితేటలను పరపతిని వాడి ఇంట్లోని సున్నిత సమస్యలను పరిష్కరిస్తారు. విలువైన వస్తువులలాగే మీ ప్రేమను కూడా తాజాగా ఉంచుకోండి. మీ కృషి ఈరోజు ఆఫీస్లో మీకు గుర్తింపు తెస్తుంది. ప్రయాణం వెంటనే ఫలితాలను తీసుకొని రాదు, కానీ భవిష్యత్తు ప్రయోజనాలకు పునాది వేస్తుంది. మీ వైవాహిక జీవితంలోకెల్లా అత్యుత్తమమైన క్షణాలను మీరు మీ జీవిత భాగస్వామి ఈరోజు పొందుతారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం రాత్రిపూట పక్క పక్కనే ఉన్న ఒక రాగి పాత్రలో నీటిని అనేది రాత్రిపూట పక్కన ఉంచుకోండి. మరుసటి రోజు ఉదయం ఆ నీటిని తాగండి. తాగిన తర్వాత మళ్ళీ ఇంకా ఎక్కువైపోతే చెట్టు ఏదైతే మొదలు ఉంటాయో అక్కడ మాత్రం వీటిని పోసేయండి. మీకు ఆరోగ్య ప్రయోజనాలు బాగుంటాయి. ఈరోజు మీకు ఆరోగ్యం అయితే చాలా కఠినంగా ఉంటుంది. అలాగే సంపద విషయము, కుటుంబ విషయం కూడా ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగ విషయం పెళ్ళైన వాళ్ళకైతే ఈరోజు బాగానే ఉంటుంది. ఇక ధనుసు రాశి వాళ్ళకి క్రీడల్లోనూ ఇతర అవుట్డోర్ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అయితే కొన్ని కోల్పోయిన శక్తే మీకు మళ్ళీ పుంజుకుంటుంది. ఆర్థిక ఇబ్బందులు రాకుండా ఉండటానికి మీ బడ్జెట్కి కట్టుబడి ఉండండి. మీరు ప్రేమించే వారితో బహుమతులు ఇచ్చి పుచ్చుకోవడానికి మంచి అనుకూలమైన రోజు. మీకు ప్రియమైన వారితో క్యాండిల్ లైట్లో ఆహారాన్ని పంచుకొని తినండి. మహిళా సహ ఉద్యోగుల సహకారం బాగా ఎక్కువగా ఉంటుంది. మీకు పెండింగ్లో పనులను పూర్తి చేయడంలో సహాయపడతారు. ఈ రోజు మీ కుటుంబ సభ్యులు మీ ముందుకు అనేక సమస్యలను తీసుకొని వస్తారు. కానీ మీరు మీ సొంత ప్రపంచానికి సమయం అనేది కేటాయిస్తారు. ఖాళీ సమయంలో మీకు నచ్చినట్టుగా ఉంటారు. వివాహం ఈరోజు మీకు జీవితంలోని అత్యుత్తమ అనుభూతిని అయితే చవి చూసేలా చేస్తుంది. ఈరోజు మీకు పరిహారం ఆర్థిక పరిస్థితులు మెరుగుపడటానికి సూర్యోదయ సమయంలో పదకొండు గోధుమ ధాన్యాలను తినండి. అంతా మంచి జరుగుతుంది. ఈ రోజు మీకు కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగ విషయం, పెళ్ళైన వాళ్ళకి చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యం, సంపద గురించి కొంచెం ఆలోచించండి. ఆచితూచి ఏవైనా కూడా పనులు చేయండి.
ఇక మకర రాశి విషయానికి వస్తే మీ ఆరోగ్యం కాపాడుకోవాలంటే అరవకండి. పాల వ్యాపారానికి చెందిన వారు ఈరోజు ఆర్థికంగా ప్రయోజనాలను, లాభాలను పొందుతారు. మీ శ్రీమతి, పిల్లలు మరింత ఎక్కువ ప్రేమను, అభిమానాన్ని, శ్రద్ధను కురిపిస్తారు. ఎంతో జాగ్రత్తను చూపే, అర్థం చేసుకునే స్నేహితుణ్ణి కలుస్తారు. పనిలో మీకు ప్రశంసలు రావచ్చు. మీరు ఈరోజు మీ కుటుంబ సభ్యులు మీ ముందుకు అనేక సమస్యలను తీసుకొస్తారు. కానీ మీరు మీ సొంత ప్రపంచానికే సమయం కేటాయిస్తారు. ఖాళీ సమయంలో మీకు నచ్చినట్టుగా ఉంటారు. వైవాహిక జీవితాన్ని మెరుగ్గా మార్చుకునేందుకు మీరు చేస్తూ వస్తున్న ప్రయత్నాలు ఈరోజు మీ అంచనాలను మించి ఫలించి మిమ్మల్ని ఆనందపరుస్తాయి. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం పాలను కలిపిన నీటితో స్నానం చేయండి. ఆరోగ్యం అనేది బాగుంటుంది. ఈరోజు మీకు ఆరోగ్యం, అలాగే కుటుంబం, సంపద ఇవన్నీ కూడా కొంచెం కఠినంగా ఉన్నాయి. ఆచితూచి ఏవైనా చెయ్యండి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగ విషయం పెళ్ళైన వాళ్ళకైతే ఈరోజు అద్భుతంగా ఉంది. ఇక కుంభరాశి విషయానికి వస్తే ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకోవడం, అన్నింటినీ క్రమంగా సర్దుకోవడం చేయండి. తాత్కాలిక అప్పుల కోసం వచ్చిన వారిని చూడనట్టుగా వదిలేయండి. టెన్షన్లు గల సమయం గడుస్తుంది, కానీ కుటుంబ సభ్యుల ఆసరా మీకు లభిస్తుంది. ఈ రోజు మీ జీవితంలో నిజమైన ప్రేమను మిస్ అయిపోతారు. విచారించకండి, ప్రతిదీ మార్పుకు గురవుతుంది. అలాగే మీ ప్రేమ జీవితం కూడా. మీ వృత్తిపరమైన శక్తిని మీ కెరియర్ పెరుగుదలకి వాడండి. అలాగే మీరు పనిచేయబోయే చోట అపరిమితమైన విజయాన్ని పొందుతారు. మీకు గల నైపుణ్యాలను అన్నీ కూడా కేంద్రీకరించి పై చేయి పొందండి. సెమినార్లు, ఎగ్జిబిషన్ల వలన మీకు కొత్త విషయాలు తెలుస్తాయి. కాంట్రాక్ట్లు పెరుగుతాయి. కుటుంబీకులతో మీకు సమయం కష్టంగా ఉండవచ్చును, కానీ చివరికి మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని ఆనందపు మత్తులో ముంచి నలిపేస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం రెడ్ కార్పెట్ లేదా పడకననేది ఉపయోగించండి నిద్రపోవడానికి. ఈరోజు మీకు ఆరోగ్యం, సంపద, కుటుంబం, అలాగే ఉద్యోగం, ప్రేమ జీవితం ఇవన్నీ కూడా కొంచెం గందరగోళంగా ఉన్నాయి. చాలా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. పెళ్ళైన వాళ్ళకి మాత్రమే ఈరోజు బాగుంటుంది. ఇక మీనరాశి విషయానికి వస్తే మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం మీకు ఒత్తిడి, ఆతృత కలగడానికి కారణం కావచ్చును. మీరు ఈరోజు ఆర్థికపరమైన ఇబ్బందులను ఎదుర్కొంటారు. మీ తండ్రి వల్ల, తండ్రి లాంటి వాళ్ళ వల్ల సలహాలు, సూచనలు అడిగి తెలుసుకోండి. మీ స్నేహితులతో సాయంత్రం బయటకు వెళ్ళండి, ఎందుకంటే అది మీకు చాలా మేలు చేస్తుంది. బహుకాలంగా మిమ్మల్ని వేధిస్తున్న ఒంటరితనం మీ ఆత్మీయులు దొరకడంతో ముగింపుకొస్తుంది. ఆఫీసులో ఎవరితోనైనా మాట్లాడేందుకు మీరు చాలా కాలంగా ఎదురు చూస్తూ ఉన్నట్లయితే గనుక ఆ మంచి రోజు ఈ రోజే కానుంది. ఒక్కసారి మీరు ఫోన్లో అంతర్జాలాన్ని ఉపయోగించిన తర్వాత మీరు మీ సమయాన్ని ఎంత వృధా చేస్తున్నారో తెలుసుకుంటారు. కాబట్టి ఫోన్లో ఎక్కువగా ఇంటర్నెట్ ఎక్కువగా వాడుకొని టైం వేస్ట్ చేసుకోకండి. ఆ తర్వాత మీరు తప్పు కూడా తెలుసుకుంటారు. పెళ్లిపై సోషల్ మీడియాలో ఎన్నో జోకులు మిమ్మల్ని పలకరిస్తూ ఉంటాయి. మీ వైవాహిక జీవితానికి సంబంధించిన పలు అద్భుతమైన వాస్తవాలు మీ కళ్ళ ముందుకొచ్చి నిలబడతాయి. వాటిని చూసి ఆశ్చర్యానికి లోనవుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం వ్యాధులు, లోపాలు ఏదైనా ఉంటే అవి వదిలించుకోవడానికి పది నుంచి ఇరవై నిమిషాల పాటు ఈరోజు మీరు సూర్యకాంతిలో ఉండండి, వీలైతే అక్కడ స్నానం చేయడానికి ప్రయత్నించండి, అంతా మంచి జరుగుతుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, వివాహ వివాహ పెళ్ళైన వాళ్ళకి ఈరోజు బాగానే ఉంది. కానీ ఆరోగ్యం, సంపద విషయంలో మాత్రం కొంచెం ఆచితూచి అడుగులు వేయండి. ఇది ఇవాల్టి ఫిబ్రవరి ఇరవై నాలుగు సోమవారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు. ఇవన్నీ నేను చెప్పినవి తప్పకుండా మీరు పాటించండి. ఈ పరిహారాలు పాటిస్తేనే మీకు అద్భుతమైన ఫలితాలు అనేది వస్తాయి. కాబట్టి ప్రతిరోజు మన ఛానల్ని చూస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి. శుభమస్తు.